అందరము కలిసి చదువుకుంటాం. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడును మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. కాబట్టి సాయంకాల సమయంలో దావీదు ఇంటి తాళము యొక్క విషయాన్ని మనం ధ్యానించుకుంటాం. ఈ యొక్క యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేనవ వచనంలో చూసినట్లయితే ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, గృహ నిర్వాహకుడైన షెబ్నా ఉన్నాడు. పదిహేనవ వచనంలో అను ఈ విచారణకర్త యొద్దకు పోయి అతనితో ఇట్లనము, ఇక్కడ నీకేమి పని, ఇక్కడ నీకెవరు ఉన్నారు, నీవు ఇక్కడ సమాధిని తొలపించుకొనే ఎలా? కాబట్టి ఇక్కడ ఒక షెబ్నా ఉన్నాడు. షెబ్నాకి అక్కడ గృహ నిర్వాహకుడుగా దేవుడు పెట్టినాడు. అయితే ఈ షెబ్నా ఏం చేస్తున్నాడంటే తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. తర్వాత అక్కడ ఆయన కొరకు సమాధిని తొలపించుకుంటున్నాడు. అక్కడ ఆయన ఎత్తైన సమాధిని తొలపించుకుంటున్నాడు. అయితే దేవునికి అది ఇష్టం లేదు. షెబ్నా అక్కడ ఉండడము దేవునికి ఇష్టం లేదు. మరి షెబ్నా ఏం చేస్తున్నాడు? అక్కడే ఉండాలి అని తన అధికారాన్ని ఉపయోగించుకొని మోసం చేసేటువంటి విషయంలో షెబ్నా మునిగిపోయినాడు. అంటే దేవునికి యథార్థంగా లేడు. అధికారిగా ఉన్నాడు కానీ దేవునికి యథార్థంగా లేడు. అలాంటి పరిస్థితి షెబ్నా. అయితే దేవుడు ఎప్పుడైతే తను నియమించిన పనిలో యథార్థంగా లే లేకపోతే వారిని దేవుడు తీసివేసేవాడుగా ఉన్నాడు. తీసివేసి ఏం జరుగుతుంది చూడండి. పంతొమ్మిదో వచనం, నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించెదను, నీ ఉద్యోగం నుండి ఆయన నిన్ను త్రోసివేయును. ఆ దినమున నేను నా సేవకుడైన హిల్కీయా కుమారుడగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొలగించి నీ నడికట్టు చేత అతన్ని బలపరిచి నీ అధికారం అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకును తండ్రి అగును. కాబట్టి ప్రభు తన యొక్క చిత్తానుసారుడైన మనిషిని కనుక్కున్నాడు. ఆయన పేరు ఏమంటే ఎల్యాకీము. కాబట్టి ఎల్యాకీమును కనుగొని ఆయనకి ఏం చేస్తున్నాడు? ఈ యొక్క షెబ్నా యొక్క అధికారం ఆయనకి ఇచ్చినాడు. షెబ్నా యొక్క చొక్కను చొక్కాయిని ఎవరికి ఇచ్చినాడు? ఎల్యాకీముకు ఇచ్చినాడు. తర్వాత ఆ యొక్క ఎల్యాకీముకు ఆ యొక్క షెబ్నాకున్నటువంటి నడికట్టును ఎవరికి ఇచ్చినాడంటే ఎల్యాకీముకు ఇచ్చినాడు. కాబట్టి ఈ చొక్కాయి దేన్ని చూ చూపెడుతుందంటే అధికారాన్ని చూపెడుతుంది. ఎవరైనా తీసిన వారు చదవండి. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయము నలభై రెండవ వచనం, Genesis chapter forty one verse forty two. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిన పెట్టి సన్నపు నారబట్టలు అతన్ని తొలగించి అతని మెడకు బంగారు గొలుసు వేసినాడు. కాబట్టి ఫరో ఆ యొక్క ఐగుప్తు ఐగుప్తు దేశంలో మరి యోసేపుకు అధికారం ఇస్తున్నాడు. అధికారం ఇచ్చినప్పుడు యోసేపుకు సన్నపు నార బట్టలు తొలగించినాడు. కాబట్టి ఇది అధికారానికి సాదృశ్యం చొక్కాయి. కాబట్టి ఈ చొక్కాయి, షెబ్నా యొక్క చొక్కాయి దేవుడు ఎవరికి ఇస్తున్నాడు? ఎల్యాకీంకి ఇస్తున్నాడు. ఎందుకు ఎల్యాకీంకి ఇస్తున్నాడు? చూడండి, అతనికి నీ చొక్కాయిని తొలగించి నీ నడికట్టు చేత అతన్ని బలపరిచి నీ అధికారం అతనికి ఇచ్చేదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకు తండ్రి అగును. కాబట్టి తండ్రి స్థానంలోకి ఎల్యాకీము వస్తాడు. మరి షెబ్నా ఉండాలా తండ్రి స్థానంలో? లేడు. షెబ్నా ఏం చేస్తున్నాడు? షెబ్నా అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు, తర్వాత మోసం చేస్తున్నాడు. దాన్ని బట్టి షెబ్నా యొక్క అధికారాన్ని ఎల్యాకీంకి ఇచ్చినాడు. మొదటిగా చొక్కాయిని తొలగించినాడు, అంటే తనకు అధికారాన్ని ఇచ్చినాడు. తర్వాత నడికట్టు నడికట్టు తొలగి నడికట్టు చేత అతన్ని బలపరిచినాడు. ఈ నడికట్టు దేనికి సాదృశ్యం అంటే బలానికి సాదృశ్యం. నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో యాజకునికి నడికట్టు ఉంటుంది. కాబట్టి అది బాధ్యతలకు బలానికి సాదృశ్యంగా ఉంది. తర్వాత ఇప్పుడు షెబ్నా యొక్క పని నుంచి, అధికారం నుంచి తొలగించి ఎల్యాకీంకు ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత అప్పుడు చెప్తున్నాడు ఇరవై రెండవ వచనంలో, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడు మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. కాబట్టి దేవుడు దావీదు ఇంటి తాళపు అధికార భారము అతని భుజం మీద ఉంచెదను. కాబట్టి ఇప్పుడు దేవుడుకే ఆ యొక్క దావీదు ఇంటి తాళపు అధికార భారము ఆయన దగ్గరనే ఉంటుంది. దా దావీదు ఇంటి తాళపు చెవి, ఈ తాళపు చెవి ఎవరి దగ్గర ఉంటుంది అంటే యేసుక్రీస్తు వారి దగ్గరనే ఉంటుంది.
ఆయన తీయగా ఎవడు మూయజాలడు, ఆయన మూయగా ఎవడును తీయజాలడు. కాబట్టి సమస్తము అధికారము మనకు వచ్చే అధికారం కానీ మనం ఉండేది కానీ ఏది కానీ ప్రభు ద్వారానే పొందుకుంటాం. కాబట్టి ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే దావీదింటి తాళం యొక్క దాని గురించి ఏం నేర్చుకుంటున్నామంటే, దేవుడు మనకు ఒక అధికారంలో ఉంచగలుగుతాడు, దేవుడు మనల్ని ఒక అధికారంలో నుంచి తీసివేయగలుగుతాడు. ఎప్పుడు ఉంచగలుగుతాడు? దాని విషయమై కొంతమంది జీవితాలను చూసుకొని ముగించుకుంటాం. మొదటి విషయము షెబ్నాను చూసుకున్నాం. షెబ్నా ఏం చేస్తున్నాడు? అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. రెండో వ్యక్తిని చూస్తే సౌలు. మొదటి సమూయేలు పదహారో అధ్యాయము మొదటి వచనం. మొదటి సమూయేలు పదహారో అధ్యాయము మొదటి వచనం. పదహారు మొదటి వచనం. పదహారు అధ్యాయం మొదటి వచనం. అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలంతో నింపుము. బెత్లెహేముడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను. అతని కుమారులు ఒకని నేను రాజుగా నియమింతును. కాబట్టి ఇక్కడ మొదటి వ్యక్తి సౌలు. సౌలును దేవుడు ఏం చేస్తున్నాడంట? ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా విసర్జించినాడు. ఎందుకు విసర్జించినాడు? సౌలు దేవుని మాట వినలేదు, దాన్ని బట్టి సౌలుని విసర్జించినాడు. ఆ ఆ యొక్క తరుణంలోనే, ఆ యొక్క సమయంలోనే దావీదు దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడినాడు. కాబట్టి దావీదుని తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చుండా పెట్టినాడు. కాబట్టి దావీదు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి లాంటి వాడైనాడు. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము రెండవ వచనం, ఐదో అధ్యాయము రెండవ వచనం. పూర్వకాలంలో సౌలు మా మీద రాజు ఉండగా నీవు ఇశ్రాయేలును నడిపించి వాడవేంటివి? అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలును బట్టి నా జనులను పాలించి వారి మీద అధిపతివయ్యుందువు అని యెహోవా నిన్ను గురించి సెలవిచ్చున్నాడని చెప్పిరి. కాబట్టి యెహోవానే సెలవించినాడు. ఎవరు నెక్స్ట్ రాజు కావాలా? దావీదు కావాలని యెహోవానే సెలవించినాడు. కాబట్టి దేవుడు ఒక రాజుగా నియమించగలుగుతాడు, మళ్ళా రాజు నుంచి తొలగించగలుగుతాడు. సౌలును రాజుగా నియమించినాడు, తర్వాత సౌలును రాజుగా తీసివేసి దావీదును రాజుగా పెట్టినాడు. విషయాన్ని చూసినట్లయితే, రెండవ విషయాన్ని చూసినట్లయితే బెల్షజర్. దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై వచనం. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై వచనం. దానియేలు ఐదో అధ్యాయం ఇరవై వచనం తీసిన వారు చదవండి. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై వచనం. ఇక్కడ ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై రెండో వచనం చూస్తే నేను కొన్ని కొన్ని మాటలు చదువుతాను, వినండి. బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతిని అంత ఎరిగి ఉండి నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణంలో ద్రాక్షరసం పోసి త్రాగవలనని వాటిని తెచ్చి యుంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను విన్నైనను గ్రహింపకనైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశంలో ఉన్నాయో ఆయనను నీవు ఘనపరచలేదు. కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేతి వచ్చి ఆయన ఎదుట నుంచి అరచేతి వచ్చి మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్. ఈ వాక్యం భాగ భాగమేమనగా మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. ఫెరెస్ అనగా నీ రాజ్యమును నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పారసీకులకు ఇవ్వబడును. కాబట్టి బెల్షజర్ విషయాన్ని చూస్తే బెల్షజరు దేవునికి యథార్థంగా లేడు. కాబట్టి దేవుని యొక్క ఉపకరణంలో ఆయన ద్రాక్షరసం పోసి తాగినాడు. కాబట్టి దేవుడు ఎప్పుడైతే బెల్షజర్ను త్రాసులో వేసి తూచినాడో ఆయన తక్కువగా కనబడినాడు. కాబట్టి ఆయన రాజ్యాన్ని విభాగించి మాదీయులకు పారసీకులకు ఇచ్చేసినాడు. కాబట్టి ఈ ముప్పై వచనంలో ఆ రాత్రి అందే కల్దీయుల రాజుకు బెల్షజరు హతుడాయను, మాదీయుడగు దర్యావేషు అరవై రెండు సంవత్సరంలో వాడే సింహాసనము ఎక్కెను. కాబట్టి బెల్షజర్ యొక్క రాజ్యాన్ని తీసివేసి మాదీయుడగా దర్యావేషునకు రాజ్యాన్ని దేవుడు అప్పగించినాడు. కాబట్టి రెండవ విషయం, బెల్షజర్ యొక్క రాజ్యము తీసివేయబడి విభాగింపబడి అది దర్యావేషుకు ఇయ్యబడింది. కాబట్టి ముగ్గురు వ్యక్తుల విషయం చూస్తున్నాం. మొదటి వ్యక్తి షబ్నా. షబ్నా ఏం చేస్తున్నాడు? అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, తన స్థానంలో లేడు. దాన్ని బట్టి షబ్నా యొక్క అధికారాన్ని ఎల్యాకీంకి ఇచ్చినాడు దేవుడు. రెండో వ్యక్తి సౌలు. దేవుని మాట వినలేదు. వినని దాన్ని బట్టి దావీదు దేవుని మాట విన్నాడు. కాబట్టి సౌలు యొక్క అధికారాన్ని, ఆ యొక్క రాజ్యాన్ని, ఇశ్రాయేల్ రాజ్యాన్ని తీసి దావీదుకి ఇచ్చినాడు. దావీదుని రాజుగా చేసినాడు. మూడో వ్యక్తి బెల్షజర్. బెల్షజర్ కూడా దేవుని మాట వినలేదు. దేవుని ఉపకరణంలో ద్రాక్షరసం పోసి తాగినాడు. దాన్ని బట్టి ఆయన త్రాసులో దేవుడు బెల్షజర్ని తూచగా తక్కువ కనబడినాడు. తక్కువ కనబడినప్పుడు బబులోను రాజ్యాన్ని తీసి ఎవరికి ఇచ్చినాడు? దేవుడు దర్యావేషునకు ఇచ్చినాడు. నాలుగో విషయాన్ని చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ హామాను యొక్క అధికారాన్ని ఎవరికి ఇచ్చినాడు దేవుడు? మొర్దెకైకి ఇచ్చినాడు. చదవండి ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం, ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. రాజు హామాను చేతిలో నుండి తీసుకున్న తన ఉంగరమును మొర్దెకైకి ఇచ్చెను. ఎస్తేరు మొర్దెకైని హామాను ఇంటి మీద అధికారిగా ఉంచెను. కాబట్టి ఇప్పుడు హామాను వాడు కుయుక్తిపరుడు, వాడు మొర్దెకైని చంపుదాం అనుకున్నాడు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? హామాను యొక్క పదవిని తీసివేసి అది ఎవరికి ఇచ్చినాడు? మొర్దెకైకి ఇచ్చినాడు. మొర్దెకైని చంపుదాం అనుకున్నాడు, కానీ హామానే చనిపోయినాడు. కాబట్టి నాలుగో విషయము, కుయుక్తి పరులుగా ఉన్నప్పుడు అధికారాన్ని కోల్పోయే వారంగా ఉంటాం. నాలుగు విషయాలు, నలుగురు నలుగురు సంగతులు చూస్తున్నాం. మొదటిగా షెబ్నా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, అది ఎల్యాకీం పోయింది. సౌలు దేవుని మాట వినలేదు, దావీదు దేవుని మాట విన్నాడు, దావీదుకి ఇశ్రాయేలు రాజ్యం వచ్చింది. మూడవది బెల్షజరు దేవు గర్వించినాడు, హెచ్చించుకున్నాడు, దాన్ని బట్టి రాజ్యము దర్యావేషుకెళ్ళింది. హామాను నీతిమంతుడైన మొర్దెకైను చంపుదామనుకున్నాడు, దేవుడు తనని అది ఒప్పుకోలేదు. ఒప్పుకో ఒప్పుకోకుండా మొర్దెకైకి ఆ యొక్క అధికారాన్ని ఇచ్చినాడు. రాజు అహష్వేరోషు సంస్థానంలో ఒక ఉన్నతమైన అధికారాన్ని మొర్దెకైకి ఇచ్చినాడు. కాబట్టి దావీదు తాళపు చెవి దేన్ని జ్ఞాపకం చేస్తుందంటే, దేవుడు ఎవరికైతే అధికారం ఇస్తాడో వాళ్ళకు అధికారం ఇవ్వబడుతుంది. దేవుడు ఎవరికైతే అధికారం తీసివేస్తాడో వారి నుంచి అధికారము తీసివేయబడుతుంది. కాబట్టి మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకోవాలా, మన జీవితంలో కూడా దేవునికి యథార్థంగా ఉండాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండవ వచనంలో మాట రాయబడింది. ఏమని రాయబడింది? ఫలింపని తీగ ఏం చేయబడుతుందంట? కొట్టివేయబడుతుంది. పదిహేను రెండు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. కాబట్టి మన జీవితంలో దేవుడు పనికి మాలిన తీగలను దేవుడు తీసివేసేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని చూసినప్పుడు, ఎప్పుడైతే గర్వము మన జీవితంలోకి వస్తుందో అప్పుడు అవమానం వచ్చేదిగా ఉంది. చూడండి, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము రెండవ వచనం, అహంకారం వెంబడి అవమానం వచ్చును. కాబట్టి గర్వం ఎప్పుడైతే వస్తుందో, అహంకారం వస్తుందో అప్పుడు ఏం దొర ఏమొస్తుందంట?
ఆ, గర్వం వస్తే ఏమొస్తుందంటే అవమానం వస్తుంది. తర్వాత మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చూసినట్లయితే దీనత్వంలో ఉంటే ఏం జరుగుతుంది చూడండి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయవాడు, కృంగజేయవాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే, దరిద్రులను అధికారులతో కూర్చోబెట్టును. కాబట్టి దేవుడు మరి దరిద్రులను అధికారులతో కూర్చోబెడతాడు వినయంగా ఉంటే. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, తను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. ఈ మాట మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో రాయబడింది. అంతేకాదు, మనం ఎప్పుడైతే కొంచెంలో నమ్మకంగా ఉండాలా, మనకు ఏదైతే ప్రభువు అప్పగించినాడో దాంట్లో మనం ఏం చేయాలా, నమ్మకంగా ఉండే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చించేవాడుగా ఉంటాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించుదను. కాబట్టి కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? అనేకమైన మా వాటి మీద మనల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. అనేకమైన వాటి మీద మనల్ని ఏం చేస్తాడు? కూర్చుండబెడతాడు. కాబట్టి సమస్త అధికారము ప్రభు చేతిలో ఉంది. కాబట్టి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి సర్వాధికారం ఎవరికి ఉందంట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఉంది. అందుకోసమే ఫిలిప్పీల రాష్ట్ర పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు. కాబట్టి ప్రతి వాని మోకాలు ఎక్కడ వంగాలంట? యేసు నామమున వంగాల. కాబట్టి అన్ని నామముల కంట పైనామము శ్రీ యేసు నామం, క్రీస్తు నామం. కాబట్టి ఆ నామంకు మనం ఏం చేయాలా? లోబడాల. చూడండి, ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును అతనికి అనుగ్రహించెను. కాబట్టి ప్రతి నామమునకు పైనామము దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అప్పగించినాడు. కాబట్టి ప్రభువు మనకు కూడా తన అధికారాన్ని ఇవ్వాలని కోరుకున్నాడు. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనంలో యిర్మీయాను దేవుడు ఎక్కడ చూస్తున్నాడంట?
గర్భంలో ఉన్నప్పుడే చూస్తున్నాడంట. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం. యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నిర్మించి తిని. కాబట్టి ప్రభు మనల్ని గర్భంలో ఉన్నప్పుడే మనల్ని చూస్తున్నాడు, మనల్ని ఎరిగినాడు. కాబట్టి మన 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 పక్షాన ఆయనకు ఒక సంకల్పం ఉంది. ఉన్నత స్థాయిలో నిలబెట్టాలనేటువంటి సంకల్పం ప్రభువుకు ఉంది. అయితే మనం ప్రభువుకు లోబడే వారంగా ఉండాలి, ప్రభు మాటను వినేవారంగా ఉండాలి. ఆయన మనకు అప్పగించిన పనిలో నమ్మకంగా యథార్థంగా చేసేవారంగా ఉండాలి. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, First Peter chapter five verse six. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన బలిష్టమైన చేతుల కింద మనం ఏమై ఉండాలా? దీన మనస్కులై ఉండాలా. కాబట్టి దేవుడు మనల్ని హెచ్చించేంత వరకు దీనులమై మనం ఏం చేయాలా? కనిపెట్టుకొని ఉండాలి. దీనులమై కనిపెట్టుకొని ఉండాలి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం. దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పుచున్న సంగతులేవనగా. కాబట్టి దావీదు తాళపు చెవి ఎవరి దగ్గర ఉందంట? ప్రభు దగ్గర ఉంది. ఆయనకు సమస్తం పైన అధికారం ఉంది. సమస్తం మీద అధికారం ఉన్నటువంటి ఆ దేవుడు ఒక తండ్రి వలె సర్వ మానవాళి విషయమై ఆయన ఏం చేస్తున్నాడు? ప్రాణం పెట్టినాడు. చదవండి యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం. John Gospel chapter ten verse eleven. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం. గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. సమస్త అధికారం ఉన్నటువంటి దేవుడు తన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించి మనకు ఉన్నతమైన అధికారం ఇచ్చినాడు, పరలోక అధికారం ఇచ్చినాడు. దాన్ని మనము ఎప్పుడు కూడా వదిలిపెట్టుకోకూడదు. దీనత్వంతో ప్రభు దగ్గర కనిపెట్టుకొని ఆయన మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన బలిష్టమైనటువంటి చేతుల కింద దీన మనసు కలిగి మనం ఏం చేయాలా? వెయిట్ చేయాలా. ప్రభు మనల్ని హెచ్చించేంత వరకు కనిపెట్టుకోవాలా. తొందరపాటుతనం ఉండదు. చూస్తున్నాం కదా, నలుగురు షబ్నా తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. దాన్ని బట్టి అధికారాన్ని కోల్పోయినాడు. ఎల్యాకీముకి వచ్చింది. ఎల్యాకీము దీనుడై కనిపెట్టుకున్నాడు, అధికారాన్ని పొందుకున్నాడు.
తర్వాత సౌలు దేవుని మాట వినలేదు, దావీదు దేవుని మాట విన్నాడు. ఇశ్రాయేలు రాజ్యానికి రాజు అయినాడు. సౌలుకు రాజ్యం కోల్పోయినాడు. బెల్షజరు తన తాను హెచ్చించుకొని దేవుని తగ్గించి దేవుని ఉపకరణంలో ద్రాక్షరసం పోసి తాగినాడు. దాన్ని బట్టి మరి దేవుడు దర్యావేషుకు రాజ్యాన్ని అప్పగించినాడు. బబులోను రాజ్యాన్ని దర్వే దర్యావేషుకు అప్పగించినాడు. హామాను నీతిమంతుడైన మొర్దెకైని చంపాలనుకున్నాడు. దేవుడు నీతిమంతుడైన మొర్దెకైని హెచ్చించి ఆ యొక్క అహష్వేరోషు సంత ఆ యొక్క సంస్థానంలో ఆయన ఉన్నతమైన అధికారంగా అధికారిగా నియమించినాడు. కాబట్టి మన జీవితంలో జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు దరిద్రులను పైకెత్తుతాడు, తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై రెండవ వచనంలో దీనులను హెచ్చించేవాడుగా ఉన్నాడు. కాబట్టి గర్వం మనలో రావద్దు. గర్వం వస్తే అహంకారం వస్తుంది. కాబట్టి ప్రతి అధికారము దేవుని దగ్గరనే ఉంది. దాన్ని ఏం చేసుకోవాలా? కాపాడుకోవాలా. అందుకోసమే దేవుడు అంటాడు, బలా నమ్మకమైన దాసుడా, కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావు. కాబట్టి మనము దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనల్ని దేవుడు ఎప్పుడు చూస్తున్నాడు? గర్ గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. దేవుని చేతిలో దావీదు తాళపు చెవి ఉంది, అది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవునికి మనం ఎప్పుడు కూడా లోబడాలి. ఎప్పుడు దేవుని దగ్గర మనం ఏం చేయాలి? తగ్గించుకొని ఉండాలి. తగ్గించుకొని అంటే ఆయన మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడు. మన జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. ఆయన గొప్ప కార్యం శిలువ కార్యం చేస్తున్నాడు. ఆ శిలువ కార్యంలో నరకానికి పోయే మనల్ని రక్షించి నిత్య జీవంలోకి తీసుకొని పోతున్నాడు. రాజకుమారులుగా పరలోక రాజ్యంలో మనల్ని పెట్టే దేవుడుగా ఉన్నాడు. యుగాయుగంలో రాజ్యమేలే వారంగా ఉన్నాం. కాబట్టి నిత్య రాజ్యం, నిత్య అధికారం పరలోకంలో ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ నిశ్చయతతో మనము జీవించాలి. నమ్మకంగా, యథార్థంగా ప్రభు దగ్గర మనం ఏం చేయాలా? మొరబెట్టుకోవాలి. ఆయన హెచ్చించేంత వరకు ఆగాల, వెయిట్ చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు.